కాంగ్రెస్ పార్టీలో చేరికలు. మానకొండూరు నియోజకవర్గ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ప్రజా ప్రయోజన పనులు చేస్తున్న కాంగ్రెస్ పార్టీ యొక్క విధానాలకు ఆకర్షితులై ప్రజాక్షేత్రంలో ప్రజల శ్రేయస్సు, ప్రజల సంక్షేమం కంటే ఎక్కువ ఏమీ లేదని నాయకులు ప్రజల పక్షాన ప్రజల కొరకు పాటుపడాలని కోరుతూ మానకొండూరు శాసనసభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ ఆధ్వర్యంలో తిమ్మాపూర్ సింగిల్ విండో చైర్మన్ గుజ్జుల రవీందర్ రెడ్డి, రామకృష్ణ కాలనీ మాజీ సర్పంచ్ మీసాల అంజయ్య, మాజీ ఉప సర్పంచ్ ప్రణీత్ రెడ్డి, కోఆప్షన్ మెంబర్ ఆసిఫ్ హబీబ్ తమ అనుచరులతో కలిసి కాంగ్రెస్ పార్టీలో చేరి మంగళవారం సభ్యత్వం తీసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ మాట్లాడుతూ పార్టీలో చేరిన సభ్యులు అందరూ మన కుటుంబ సభ్యులే అని అన్నారు. ఎవరూ కూడా భేదాభిప్రాయాలు, విభేదాలు మనసులలో ఉంచుకోవద్దని, పార్టీలో చేరిన ప్రతి వారు పార్టీ అభివృద్ధికి కృషి చేయాలని అన్నారు. ప్రజల వద్దకు పార్టీ యొక్క సంక్షేమ కార్యక్రమాలు తీసుకుని వెళ్లాలని కోరారు. కాంగ్రెస్ కుటుంబంలోకి అందరినీ మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నామని తెలిపారు.